ఎందుకంటే ఫ్రీడమ్ అన్ని చోట్ల ఫ్రీడమ్ స్కూల్ ఫ్రీడమ్ హై స్కూల్ ఫ్రీడమ్ కాలేజ్ ఫ్రీడమ్ బాయ్ ఫ్రెండ్స్ ఫ్రీడమ్ గర్ల్ ఫ్రెండ్స్ ఫ్రీడమ్ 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 ఎవ్రీథింగ్ ఫ్రీడమ్ ఓన్లీ ఫ్యూ మినిట్స్ అట్రాక్షన్ ద ఫ్యూ డేస్ ఆర్ ఫ్యూ మంత్స్ ఆర్ ఫ్యూ ఇయర్స్ దెన్ దెన్ అగైన్ ఆయన అందు ఆర్ ఆల్ అని మనసు పెళ్లి చేసుకోవకండి ఈ కాలంలో చాలా కష్టమవుతుంది ఇదేంటి ఇట్ల బోధిస్తున్నారు లాస్ట్ టైం కనండి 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 అన్నారు ఈ టైం ఎందుకు ఇట్లా అంటున్నారంటే జాగ్రత్తగా ఉండండి అంటున్నారు అరేంజ్ మ్యారేజ్ ఈజ్ నాట్ గుడ్ అండ్ లవ్ మ్యారేజ్ ఆర్ సో నాట్ గుడ్ బట్ విచ్ ఈస్ గుడ్ యువర్ కర్మ ఇస్ గుడ్ దట్స్ once upon a time arrange marriage good that is Dwapara yuga and not kali yuga we are arranging and suddenly you are the freedom freedom now freedom male freedom female freedom okay